శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, శుక్లపక్షం, మంగళవారం, ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, ఏకాదశి ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు, ఆరుద్ర నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు, వర్జం రాత్రి ఒంటి గంట పద్నాలుగు నిమిషాల నుండి రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు, మళ్ళీ రాత్రి పది గంటల యాభై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడున్నర నుండి ఎనిమిదింబావు వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. పెద్దవాళ్ల పేరు మీద స్వయం పాకాన్ని దానంగా ఇవ్వండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయించండి. మేషరాశి. చేపట్టిన పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. దూరపు బంధువులను కలిసి ఆనందం కలుగుతుంది. సంతానం నుండి శుభవార్తలు అందుతాయి. వృషభ రాశి. కోపతాపాలకు దూరంగా ఉండండి. ఇంటా బయట సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. మిథున రాశి. దీర్ఘకాలిక సమస్యలు సన్నిహితుల సహాయంతో తీరుస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. ఆరోగ్య వాహనాల విషయంలో మెలకువలు అవసరం. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. సోదరుల నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఇతరుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మీ మాటకు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది.
సింహరాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు తగ్గుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా జీవిత భాగస్వామి సహాయం అందుతుంది. రుణాలు కొంతవరకు తీరుస్తారు. బంధువుల నుండి కీలక సమాచారం అందుతుంది. సంతానమునకు నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. కన్యారాశి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. మిత్రులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. భాగస్వామ్య వ్యాపారాలలో లాభాలు పొందుతారు. తులారాశి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. ఊహించని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. దూర ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు, క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. గృహ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సన్నిహితుల నుండి ఆహ్వానాలు. వృశ్చిక రాశి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ధనవస్తు లాభాలు, విందు వినోదాలలో పాల్గొంటారు. మిత్రుల సలహాలతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ధనస్సు రాశి. భాగస్వామ్య వ్యాపారాలలో ఆటంకాలు చికాకు కలిగిస్తాయి. ఇతరుల విషయాలలో జోక్యం వద్దు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. మిత్రుల సహాయంతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. మకర రాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ఇతరుల నుండి సహాయం అందుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగాలలో స్థాన మార్పులు ఉంటాయి. కుంభరాశి. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఆకస్మిక ధనలాభం పొందుతారు. చర్చాగోష్ఠుల్లో చురుగ్గా పాల్గొంటారు. అనుకోని అతిథుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం పొందుతారు. మీనరాశి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. నూతన మిత్రుల పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి.